Guys, welcome back to Mana ooru mana polam vlogs. So guys, ఈరోజు వచ్చేసి మన వీడియో ఏమిటంటే, మనం డైలీ లాగానే చేను కాడికి అయితే వచ్చినాం. ఈరోజు చేను కాడ జర వాతావరణం చేంజ్ ఉంది, అందుకని జర వ్లాగ్ చేసి చూపిద్దామని అనుకున్నాం. ఇట్లాంటి ఈరోజు మొత్తం మనం నేరేడు పండ్లకు పోతున్నాం. నేరేడు పండ్లు అది తెంపుకొని ఎట్లా ఎట్లా తింటాం, ఎట్లా ఎట్లా చేస్తామని చిన్న వ్లాగ్తో మీకు చూపిద్దాం అనుకున్నాం. సో గైస్, పోకుండా మొత్తం మాట్లాడదాం పోందారా. గైస్, ఇగో నేను, మన నాని, శశాంత్, ముందర సన్నీ ఆడు, ముగ్గురం, నలుగురం కలిసి ఇంకా పోతున్నాం. మెల్ల మన చేనుకి వెళ్ళి పడి చేను కాడ చూసుకొని మెల్ల ఇంకా మా నేరేడు పండ్లు తెంపుకొని పోదాం. ఇక కొడుకులకైతే ఆత్రం అయితే ఇంకా పాండి ఏం చూస్తురు? కెమెరాకు అడ్డం వస్తారు కెమెరాకు. పొద్దున నుంచి కొడుకులకు ఆత్రం అవుతలేదు గైస్ మొత్తం. పోం పోం అవరా, ఇంటికట్లా వేస్తారు. ఇగో ఇట్లా పోతున్నాం మెల్లగా అయితే. కెమెరాకు అడ్డం దాకకు రేయ్.
సో గైస్, ఇగో మన చరణ్ అయితే అన్ని చెప్పేసిండు. కానీ నేరేడు పండు ఎట్లా తింటావో చించేద్దాం పాండి.
చించేసినావు కానీ చూసా పారు ఎట్లా తింటావు. అది ఒక నాలుగైదు దినాల వరకు నోరు మొత్తం ఒగురొగురు అవుతుంది వస్తుంది. నాలుగైదు దినాల వరకు నోరు ఒగురొగురు అవుతుంది. ఏదో పంప కెమెరాకి అదే వస్తుంది. దాకుడు గైస్ కెమెరాకి అయితే. పోం చించే చూడండి ఒకసారి వాతావరణం ఎట్లుంది, ఘోరంగా అంటే ఘోరంగా. ఇగో చుట్టూ క్లైమేట్ చూడండి ఒకసారి. ఇగో మొత్తం మళ్ళీ వర్షం పడేలా ఉంది. ఇగో ఇగో ఇక్కడ బుర్జ చూడండి ఎట్లుంది మొత్తము. నిన్నైతే సాయసిన కోతులు ఉన్నాయట. ఏమున్నాయిరా? వాన గిన స్టార్ట్ అయింది సార్, మీకు చూపిస్తాం అనుకున్నా. చేతి పెట్టరా సార్. చేతి మీద నీళ్ళ చుక్కలు చూపెట్టరా బాయ్. సో గైస్, ఇగో వర్షం గిన పడుతుంది. మీకు
మంకీ కూడా వచ్చింది ఫ్రెండ్స్, చూద్దాం పండి.
కోతి వచ్చిందంట. కోతులు చేను కాడ మాడి చెట్టు కిందకి వచ్చింటే మామిడి పండ్ల కోసం చూద్దాం. సో గైస్, మీకు కనిపిస్తుందా కూడా వర్షం కనిపించదేమో. అవురా, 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 ఏడుందో చూద్దాం. వర్షం గిన స్టార్ట్ అయింది. ఇగో సో గైస్, చూడొచ్చు ఇగో మీరైతే వర్షం ఇగో చాలా పడుతుంది. ఇగో చెట్టు కింద మేమైతే ఇగో గాలి కానీ మా వర్షం గిన చాలా పడుతుంది. చూడండి గైస్ ఒకసారి అయితే మేము అందరం ఇగో వాళ్ళు అయితే మామిడికాయలకు తగిలిరు, మామిడి పండ్లకు. ఇగో వర్షం గిన ఘోరంగా పడుతుంది, ఘోరంగా అంటే ఘోరంగా బాగానే పడుతుంది వాన గిన. ఇంకా చెట్టు కింద ఎక్కువ ఇంకా నాంతే చక్కగా పైనకి గుడిసె కాడికి వెళ్ళిపోదాం. చూడొచ్చు ఇగో అయితే మూల కతికినాము, వాన బల్బ పడుతుందని. సన్నీడు అయితే ఆ ఉయ్యాల మీద ఆధారపడ్డాడు. ఒకసారి మీకు మళ్ళీ బయట పక్క చూపిస్తా. పక్కా ఈరోజు ఏదైతే ఎందుకంటే 100% మనం నేరేడు పండ్లకు పోవాలి, నేరేడు పండ్లు తెంపుకోవాలి, తినాలి, మీకు వ్లాగ్ చూపెట్టాలి అంతే. బరాబర్ చూద్దాం. మరి మీకు లోపలికి అంత ఏర్పడుతుందో కనబడుతుందో కనపడదో అర్థమైతే లేదు, కానీ ఒకసారి బయటకు చూపిస్తా గైస్ మీకైతే. సో గైస్, ఇగో వాన చూడండి ఎట్లా పడుతుంది. ఇగో ఇగో ఘోరంగా పడుతుంది గైస్ వాన మాత్రం, వాన అయినా ఇగో ఎట్లా పడుతుంది వాన, ఘోరంగా నేను నానిపోతున్నా చూడండి, ఘోరంగా పడుతుంది. దారే పోందా మనం ఉరుకుందా.
ఘోరంగా పడుతుంది గైస్ వాన మాత్రం. ఇగో ఇట్లా పడుతుంది చూడండి. సో గైస్, ఇగో మేమైతే వచ్చి ఇగో మన దూలు, ఇట్లా దూలం కట్టేసి షెడ్లో అయితే ఉన్నాం. నానిగాడు, సుశాంత్ గాడు అయితే, వాడైతే మజా మజా ఉంది, మజా తాగుతురు. సో గైస్, ఇగో దూలు అయితే చూడండి ఒకసారి. దూలు ఇగో వాన అయితే ఇక్కడ ఘోరంగా పడుతుంది. చెట్టు కింద అయితే గుడిసెకాడికి అయితే అందరం ఉరుకుతున్నాం, ఘోరంగా ఉరుకుతున్నాం. గైస్, ఇగో దూలు చూడండి మొత్తం, ఇగో మొత్తం వానకు నానుతున్నాయి. దీని కింద అట్టయితే మా అనిపిస్తుంది, కానీ ఇప్పుడు ఇంక మళ్ళీ ఇసుక కల్లా కష్టమవుతుంది, అందుకే అట్టేసాను. ఒకసారి మీరు చూడండి ఆడ, ఇగో ఆ కొడుకులు ఇద్దరు ఎట్లా పండిర్రు ఆడ. అయితే ఇక గుడిసె కింద నేను సని ఆడ ఉన్నాం. ఇంకా పోదాం. జర వర్షం తగ్గితే 100% నేరేడు పండ్లకి అయితే తప్పదు. నేరేడు పండ్లకి అయితే 100% పోవాల్సిందే. పోదాం. ఇగో చూడండి, ఇగో నీళ్ళు ఎట్లా వస్తున్నాయి ఒకసారి మీరే చూడండి. వర్షం అయితే తగ్గింది అంటే పూర్తి తగ్గలేదు కానీ లైట్ లైట్ ముస పడుతుంది. సో గైస్, ఇంకా మీకు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మా మన శంకర్ నా చెట్టు ఉంది, మీకు చెప్పలేను అనుకుంటా. చెట్టు ఉంది, చెట్టుకి నాకు కాసినాయి, చెట్లు నాకు చాలా పెద్దగా ఉన్నాయి. చూపెట్టరా, నాలుగైదు తెంపుకొచ్చుకుని ఎన్నారా తినోట్లు వేసుకున్నావురా. సో నాలుగైదు తెంపుకొచ్చుకున్నా అంటే ఇంకెన్నేమో చూద్దాం, వచ్చి చూపిస్తారు, పోయి మనకి చూద్దాం. గైస్, ఇగో ఈడో చెట్టు ఉంది, ఆడో చెట్టు ఉంది. ఇది అదే దానికి అయితే ఇంకా తక్కువ కాసినాయి. ఆడినట్టు ఉంది పెద్దది. ఇది మన పెద్ద చెట్టు. ఇదంగి అయినాయి కానీ మొత్తం ఇంకా పండ్లు, ఆ కొడుకులు ఈడ తెంపుకొచ్చుకుర్రు. ఇగో చూడండి, ఇగో ఇట్లకెళ్ళి ఆల్రెడీ పడ్డాయి గాలికి కానీ అది కానీ. ఇగో గైస్, ఇగో మళ్ళీ వాన, ఇగో మళ్ళీ స్టార్ట్ అయింది, బల్బ పడుతుంది వాన మళ్ళీ. అట్లే వెళ్ళిపోతున్నాం. ఇగో చూడండి, ఇగో పోతుంటే ఇగో చింతోలకాయలు గిన కాసినాయి అప్పుడే. ఇంకా వాళ్ళకి లేవు కానీ కాసినాయి. ఇదే మన శంకర్ ఉంటాయి. వాళ్ళైతే ఆడబోతారు అప్పుడే. ఈ వర్షం విడిచిపెట్టలేదు మన వర్షం అట్లేం అట్లే చంపుతూనే ఉంది పొద్దున్న నుంచి వాన అయితే. ఇక పొద్దుగాల 10 గంటల వరకు మోడం వేసుకోండి పొద్దుటి నుంచి. ఇంకా గిప్పంగా చేనుకి వచ్చినాము, ఇంకా చిన్న వ్లాగ్ తీసుకుందామని అయిపోయాయి. ఇక వాన స్టార్ట్ అయింది మళ్ళీ ఇట్లా పడబట్టి. ఎంత వాన పడ్డా మనం అనుకున్న సాధిస్తాం అంతే, చేద్దాం. చూడండి ఇగో. ఇంకా ఇగో కడదేరా. ఇగో ఇంకా చెట్టు ఇంకా తెంపలే, ఇంకా కింద పడేవన్నీ. ఇగో ఈడ ఒక చెట్టు ఉంది, చెట్టుకి ఇంకా జర పెద్ద పెద్ద కాసిన సార్ మీరు చూడొచ్చు. ఇగో కానీ పండ్లు కాలేవు ఇక, పండ్లు అయితే ఏమో. చూడొచ్చు మొత్తం బంధాలన్నీ ఎట్లా వచ్చినా. ఇంకా మనమైతే ఒకసారి మీరు చూడండి నీళ్ళు అయితే. ఇంకో చెట్టు ఉంది, ఆ చెట్టుకు బరాబర్ పండ్లు ఉంటాయి, ఆడుకుంటున్నాం. మన కుక్క అయినా వస్తుంది మన వెంబడి. ఆడిపోయి ఆడ తెంపుకొని ఇంకా స్ట్రైట్గా ఇంటికి వెళ్ళిపోదాం. వ్లాగ్ కంప్లీట్ చేసుకొని ఇంకా తీసుకొని ఇంకా పోయి పోదాం. ఇగో చెట్టు కాడికి అయితే వచ్చేసినాం. ఇంకా పోయి కొన్ని లైట్గా తెంపుకొని ఇంటికి పోదాం, అంతే. పోదాం. వచ్చేసినాం పోయి. గాయ్స్ చూడొచ్చు మీరు అయితే ఇగో ఎట్లున్నాయో. ఇగో. ఇగో. ఇట్లా కాసినాయి. గాయ్స్ చూడొచ్చు ఇగో మీరైతే. ఏమన్నాయో. ఇగో. ఇగో. వానలు తడుచుకుంటా, వానలు తడుచుకుంటా షూట్ తీస్తున్నాం. గైస్, మీరైతే చూడొచ్చు ఇగో. కొన్ని చోట్ల పండ్లు అయినాయి, కొన్ని చోట్ల కాలేవు ఇగో. ఇగో మీరు చూడొచ్చు ఇగో. ఆడ ఆడ చూడండి ఎట్లున్నాయి మొత్తం. ఇక్కడ మీరు చూడొచ్చు ఎట్లున్నాయో మొత్తం. గుత్తులు గుత్తులు కాసినాయి, కొన్ని చోట్ల పండ్లు అయినాయి, కొన్ని చోట్ల కాలేవు. ఇగో మొత్తం ఇంకా చాలా పడుతుంది. చిన్నది ఏదో వేరే ఏదో చిత్తీరు ఉంటాయి ఇక్కడ. ఇట్లా అప్పుకొని పోతున్నాం గమ్మత్తిన. కొన్ని అయితే తెంపుకున్నాం గాయ్స్, ఎక్కువ తెంపుకోనికి ఛాన్స్ లేకుండా వర్షం చాలా పడుతుంది. ఇగో చూపి. ఈ కొడుకులు ఇప్పుడు తిందామంది, ఇప్పుడు తిందామంది చూడు. గిన్నె అయితే తెంపుకున్నాం. ఆన్ బే, కదికే ఎక్కుండి. ఇగో గిన్నె అయితే తెంపుకొని వచ్చినాం. పోనీ గాయ్స్. మేమైతే ఇగో ఇక్కడ మాకు, మేమైతే చాలా అదృష్టవంతులం. అంటే మేమైతే చాలా పల్లెటూరులో పుట్టినందుకు మొత్తం అయితే మేము అన్ని ప్యూర్ తెంపుకుందాం. అంటే నేరేడు పండ్లు కానీ, మామిడి పండ్లు కానీ ఏవైనా సరే ఇట్లా వాన వస్తే వానకు నానుతాం, ఎండ వస్తే ఎండకి ఎండుతాం, ఇట్లా తిరుగుతూనే ఉంటాం. కానీ చూసాం ఇగో ప్యూర్ చెట్టు తెంపుకొని తింటాం మేమైతే. ఇగో న్యాచురల్గా తింటాం, ఏం మందులు వాడం, ఏం చేయం, మందులు వాడం, మీద తినం. ఎండకు ఉరుకులు వానకు నానుతురు. ఏదో పైన చేతులు ఉంటే మెల్లగా పోతున్నాం ఇంటికి. ఇక అయితే ఏం తగ్గలేదు, అప్పటి నుంచి ఒకటే లెవెల్ పడుతూనే ఉంది, మేము తడుస్తూనే ఉన్నాం. నిన్న మొన్న ఏమో ఎండలకు బాధపడుతుంది, ఇప్పుడు వానలేమో. ఇంకా ఈరోజు అయితే ఈరోజు వ్లాగ్ ఇంతే. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. వర్షం ఇంకా నా ఇంటికాడికి పోయి ఇంకా కొంచెంసేపు ఇంకా తానికి ఏం చేసుకోం కానీ. సో గైస్, ఇంకా ఈరోజు వ్లాగ్ ఇదే. వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే పక్కన సబ్స్క్రైబ్ గిన గట్టిగా చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సో గైస్, ఇంకోటి ఏం చెప్పాలనుకుంటే మన ఛానల్ అయితే చాలా క్లిక్ అవుతలేదు.
మీకోసం అయితే
ప్లీజ్ నేనైతే తొందర మన ooru mana polam ఛానల్కి తొందర సబ్స్క్రైబ్, ఛానల్ కొంచెం
వీడియో చూస్తున్నారు ఫ్రెండ్స్, మీరైతే పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye.
Bye bye.
మీరైతే ఖచ్చితంగా కొంచెం క్లిక్ చేస్తే ఛానల్ అయితే. ఇగో పుట్టగొడుగులు అంటాం మా సైడ్వి. మీకు సైడ్ ఏముంటో కామెంట్ చేయండి. మా సైడ్
దాని కింద పిట్టలు వచ్చి కూర్చుంటాయంట గాయ్స్.
పుట్టగొడుగులు అంటాం. మనమైతే పీకేద్దాం దీనైతే. ఇగో.
ఇక్కడైతే ఇంకోటి ఉంది గాయ్స్.
ఇక్కడైతే ఇంకోటి ఉందంట, అది ఉంది. పీకుండ్రా. గైస్, చూడండి, పుట్టగొడుగులు అంటాం.
చూడండి గాయ్స్.
ఇక్కడ పైకి లేపరా నాన్న, చేతులు. ఇగో ఒక మూడు ఉన్నాయి పుట్టగొడుగులు, పుట్టగొడుగులు.
లాలీపాప్.
ఇవైతే లాలీపాప్ అంట. గమ్మతే సంగతిరా. సో గైస్, ఇంక ఈరోజు అయితే టుడే వ్లాగ్ ఇదే. ఇదైతే ఈరోజు వ్లాగ్ నచ్చినట్లయితే like and share, subscribe. So guys, మరి నువ్వు ఇది ఎట్లా చూడండి ఒకసారి. ఇగో. ఇగో ఇది చూడు, మేక కాళ్ళ లెగ్గులేక ఎట్లా అయింది ఇది. ఈరోజు వ్లాగ్ ఇంతే. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని. Bye guys.
Bye guys.
నువ్వు తిను.
బయటికి వెళ్ళకండి గాయ్స్.